అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో గృహప్రవేశ ముహూర్తాల గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారము రోహిణీ నక్షత్రం పది గంటల యాభై మూడు నిమిషాల నుండి ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము రోహిణీ నక్షత్రం మరియు మృగశిర నక్షత్రం ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల నుండి ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల ఐదు నిమిషాల వరకు ఉంది. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారము మృగశిర నక్షత్రం ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ఏడు నిమిషాల వరకు. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము ఉత్తర పాల్గుని నక్షత్రం పదకొండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు శనివారము ఉత్తర పాల్గుని నక్షత్రం ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సోమవారము చిత్తా నక్షత్రం ఉదయం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంది. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.